ప్రియమైన దేవుని వరలారా, జగత్ రక్షకుడైన క్రీస్తు నామములో మీ అందరికీ సర్వశుభములు కలుగునుగాక. రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై మూడో వచనం మనం చూడగలిగితే, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు అంటున్నాడు. ఏ భేదము లేదు అన్నాడంటే ఇక్కడ ప్రాంతీయ, వర్గ, వర్ణ, కుల భేదమేమీ లేదు అంటున్నాడు పిల్లల. ఆడవారని, మగవారని, చిన్నవారని, పెద్దవారని ఏ భేదము లేదు ప్రజలారా. అందరూ పాపము చేశారు, దానివల్ల పరలోకాన్ని లేదా నిత్య జీవాన్ని పొందుకోలేకపోతున్నారని లేఖనాలు సెలవిస్తున్నాయి. మరి పాపం వల్ల వచ్చు జీతము మరణమని, ఆ మరణం నుండి నిన్ను నన్ను తప్పించడానికి ఇదిగో యేసు క్రీస్తు ప్రభువు కాలము పరిపూర్ణమైనప్పుడు ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఈ లోకానికి వచ్చి అందరి పాపాలను తన భుజాన వేసుకుని మనం పొందవలసిన దోష శిక్షను ఆయన భరించి మనందరినీ కూడా తన రక్తం ద్వారా కడిగి నీతిమంతులుగా చేశాడు. ఒకప్పుడు నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు, అందరూ ఏకముగా పనికి మాలిన వారుగా ఉన్నారు ప్రియులారా. నరుని హృదయ ఆలోచనలు కూడా బాల్యం నుండి కేవలం చెడ్డవని దేవుడు చూసి తన హృదయంలో సంతాపనొందాడు. మనుషులందరూ చూసినప్పుడు ఏ భేదము లేకుండా అందరూ పాపం చేస్తున్నారు. ఈ పాపం ద్వారా మహిమలోకి వెళ్ళలేకపోతున్నారని పాపాలను తీసివేయడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన పాపుల కొరకు ప్రాణం పెట్టిన దేవుడు ప్రియులారా. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేస్తుంది. ఆయన రక్తంలో కడగబడిన మనము ఇదిగో నిత్య జీవానికి, పరలోకానికి, మహిమకు వారసులం. దేవుడు మహిమలో పరలోకంలో ఉన్నాడు. ఆ లోకానికి మనం వెళ్ళాలి అంటే మనకి దేవుడికి మధ్య పాపము అడ్డు గోడలాగా ఉంది ప్రియులరా. దాన్ని కూల్చివేయాలి, అది మన వల్ల కాదు. మనం చేసే నీతి క్రియలు మురుకు గుడ్డల వలె ఉంటాయి. మనం చేసే దాన కార్యాలు, పుణ్యకార్యాలు, మనం చేసే నదీ స్నానాల వల్ల మనం నీతిమంతులం కాదు ప్రియులారా. పాపాన్ని కడుక్కోలేం. కేవలం క్రీస్తు రక్తమే ప్రతి పాపాన్ని కడుగుతుంది. అలా కడిగినప్పుడే మనము తిరిగి మహిమలోనికి వెళ్ళగలం. పాపంతో మరణిస్తే మనం వెళ్ళేది నిత్యనాశనానికి, పాతాళ లోకములోని నరకమనే వేదనకరమైన స్థలంలోనికి వెళ్ళిపోతాం ప్రియులారా. అలా కాకుండా ప్రతి ఒక్కరూ రక్షణ మారు మనసు అనుభవాల్లోకి వెళ్ళి మారు మనసు తగ్గ ఫలాలు ఫలించి విశ్వాసంలో స్థిరులుగా, పరిశుద్ధతలో పరిపూర్ణులుగా ఈ లోకంలో జీవిస్తే దేవుని ఎదుట రేపొద్దున పరిశుద్ధులుగా, నిర్దోషులుగా, నిష్కలంకులుగా ఎలా ఉండగలమంటే కేవలం పాపాన్ని విడిచిపెట్టి ప్రభువును అంగీకరించడం ద్వారా.
ఎందరైతే యేసుక్రీస్తును విశ్వసిస్తారో వారందరూ కూడా దేవునికి పిల్లలే అని లేఖనాలు సెలవిస్తున్నాయి. కాబట్టి మనము క్రీస్తునందు విశ్వసిందాము, ఆయనను ప్రభువుగా, రక్షకుడుగా, మన రాజుగా అంగీకరిద్దాము. అదేవిధంగా మన పాపాలను విడిచిపెడదాము. మన దేవుడు పరిశుద్ధుడు గనుక మనము కూడా సమస్త కార్యక్రమాలలో పరిశుద్ధంగా బ్రతుకుతాము. పరిశుద్ధుల కొరకు ఆ మహిలోకం ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. ఆ లోకాన్ని మీరు, మీ పిల్లలు అందరూ కూడా స్వతంత్రించుకోవాలని కోరుతున్నాను. దేవుడు మిమ్మలను, మీ కుటుంబాలను సర్వరక్షణలోనికి, నిత్య జీవంలోనికి తీసుకువెళ్ళునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.